మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. మార్కు సువర్తమానం 4వ అధ్యాయం 23వ వచనం నేను చదువుతాను, చూడండి. వినుటకు చెవులెవనికైనా ఉండిన ఎడల వాడు వినుగాకనెను. మరియు ఆయన, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతో కొలవబడును, మరి ఎక్కువగా మీకియ్యబడును. యేసు ప్రభువారు సశరీరుడుగా కృపా సత్య సంపూర్ణుడుగా ఈ భూమి మీద సంచరిస్తూ ఉన్న రోజుల్లో స్వయంగా యేసు ప్రభువారే ఈ మాటలు తెలియజేశారు. ఆ మాటలు గమనిస్తే, వినుటకు చెవులెవనికైనా ఉండిన ఎడల వాడు వినుగాక. చెవులు ఉంటే ఏం చేస్తాడంట? వింటాడంట. వినేది ఏమి వింటా ఉన్నారో జాగ్రత్తగా చూసుకోవాలని, అందులో ఎట్టి కొలతతో కొలుస్తారో మీకును అట్టి కొలతనే కొలవబడుతుంది, మరి ఎక్కువగా మీకు ఇవ్వబడుతుంది. యేసు ప్రభువారు అక్కడ కానుకలను ఉద్దేశించి ఆ మాటలు చెప్పలేదు. మీరు ఎట్టి కొలతతో కొలుస్తారో ఆ కొలతోనే కొలవబడదు. కానుకల గురించి చెప్పలా, నువ్వు ఇచ్చేదాన్ని గురించి చెప్పలా ఆయన. అక్కడ మనం గమనిస్తే చెవులు ఉన్నవాడు వింటానే ఉంటాడు, విని గ్రహిస్తానే ఉంటారు. ఎంతగైతే విని ఎంతగైతే గ్రహిస్తూ ఉంటారో ఏమండి, ఆ కొలతతోనే మీకు కూడా కొలవబడుతుంది అన్న ఆ వాస్తవం అక్కడ ప్రభువారు తెలియజేశారు. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. 29వ వచనం. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు, 3వ అధ్యాయం 6వ వచనం. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట 13వ వచనం. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట 22వ వచనం. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు. ఎవరు వింటారు, ఎవరు గ్రహిస్తారంటే ఎవరికైతే చెవులు ఉంటాయో వాళ్ళు ఏం చేస్తారంట? గట్టిగా చెప్పండి, విని గ్రహిస్తారు. చెవులు లేకపోతే వినేది లేదు, గ్రహించేది ఉండదన్నమాట. అందుకనే ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక, వినుగాక. ప్రతి ఒక్కరికి దేవుడు ఏం చేస్తాడంటే చెవులు ఇస్తాడు. ఎందుకయ్యా అంటే చెప్పండి ఇప్పుడు, ఎందుకు ఇచ్చేది? వినేదానికా, పెడచెవిని పెట్టేదానికా? దాన్ని గుర్తుపెట్టుకుందురుగాక. అందుకనే ప్రియమైన వర్లరా, అక్కడ మనం గమనిస్తే ప్రభువు చెప్పిన ఆ మాట గమనించండి. వినుటకు చెవులు ఎవనికైనను ఉండిన ఎడల వాడేం చేస్తాడంట? వింటాడు. దేవుడు మనకి చెవులు ఎన్ని ఇచ్చాడు? నోరు తెరవండి, నోరేమో ఒకటే ఇచ్చాడు. అంటే కాస్త తక్కువగా మాట్లాడరా, ఎక్కువగా ఎక్కువగా విను అని. ఎక్కువగా విను, విను, విను. ఆ తర్వాత చూడండి, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఎట్టి కొలతతో కొలుస్తారో ఆ కొలతే మీకు కూడా విత్తిందాన్నే కోసుకుంటారు, కోసుకున్నదే విత్తుతారు. కనుక ఆ కానుకల గురించి కాదు అక్కడ చెప్పింది ప్రియమైన వాళ్ళరా, దాన్ని మీ జీవితంలో గుర్తెరుగుదురుగాక. బైబిల్లో మనందరికీ బాగా పరిచయం. యేసు ప్రభువారు ఒక ఉపమానం చెప్పారు. విత్తనాలు విత్తేవాడు విత్తుతా ఉన్నాడు. కొన్ని త్రోవ ప్రక్కలో, కొన్ని రాతి మన్ను లేని రాతి నేలలో పడ్డాయి, కొన్నేమో ముండ్ల పొదలలో పడ్డాయి, కొన్నేమో మంచి నేలను పడ్డాయి అని. ఇప్పుడు త్రోవ ప్రక్కలో పడ్డాయి. అర్థమవుతుందే? వాళ్ళు వాక్యం వినకుండా ఏమి లేరు, గ్రహించలా. ఈలోపు సాతానుగాడు వచ్చాడు, ఎత్తుకుపోయాడు. అర్థమవుతుందా? ఆ తర్వాత మన్ను లేని పడ్డాయి, విత్తనాలు పడ్డాయి. విత్తనాలు పడకుండా ఉన్నట్లే, విత్తనాలు పడ్డాయి. కానీ అయితే దానికి వేరు లేనందున ఏమైపోయింది? కొంచెం కొంచెం మొలకెత్తింది, ఎదిగిందంది, తర్వాత పాడైపోయింది. ఆ తర్వాత కొన్ని ప్రియమైన వర్లరా ముండ్ల పొదల్లో పడ్డాయి. లోకపు ఇచ్చలు, లోకపు ఆశలు, లోకపు కోరికలు. ఏమండి, ఏం తిందామా, ఏం కట్టుకుందామా, ఆ తర్వాత ఏమండి ఇంకా ఉంటాయి కదా, అక్కడ రాసి ఉంటాయి, మీరు చదువుకోండి పోయి ఇంటికి పోయిన తర్వాత 4 అధ్యాయంలో ఉంటాయి. వాటిని బట్టి అణిచివేయబడతా, వారి జీవితం అణిచివేయబడతా ఉంది. విత్తనాలు విత్తుతానే ఉన్నారు. అయితే అక్కడ ఫలభరితంగా మారిన జీవితం ఏదయ్యా అంటే మంచి నేలన పడిన విత్తనాలు. అంటే వాళ్ళు దేవుని వాక్యాన్ని విన్నారు, ఆ తర్వాత అలక్ష్యం చేయలేదు, నిర్లక్ష్యం చేయలేదు, గ్రహించారు, వారి వ్యక్తిగత జీవితంలో అంగీకరించారు, అన్వయించుకున్నారు. జీవితం మార్చబడుతూ ఉంది. రోజు రోజుకి రోజు రోజుకి వారి ప్రవర్తన, రోజు రోజుకి వారి వ్యక్తిగత జీవితంలో పరివర్తన, ప్రవర్తనలో పరివర్తన కలుగుతూ ఉంది. వారి జీవితాలు ఎలా మారిపోయాయంటే ప్రయోజనకరంగా మారుతూనే ఉన్నాయి. మంచి నేలన పడిన విత్తనాలు 30అంతలుగాను, 60అంతలుగాను, 100అంతలుగాను ఫలించినట్లుగా ఏమండి ఒక్కొక్కరి జీవితాన్ని నా ప్రభు చేయునుగాక. ఎంత కాలం విన్నా ప్రయోజనమే ఉండదు, వింటే ప్రయోజనమే ఉండదు. చెవులున్నాయి కదా, ఏమండి ప్రయోజనమేమి ఉండదు. ఆ విన్నదాన్ని నువ్వేం చేసుకో, నీ జీవితానికి అన్వయింపజేసుకోవాలి. అది ప్రాముఖ్యమైంది. ప్రయోజనమేమి ఉండదు. ప్రయోజనకరంగా మారేది ఎవరి జీవితం, ఏ జీవితం అని అంటే ఏమండి, చెవులు ఎవనికైనను ఉండిన ఎడల ఆత్మ చెప్పుచున్న మాటలు ఏం చేస్తారంట? విని గ్రహిస్తారు. ఏ జీవితం అయితే గ్రహించబడుతుందో, గ్రహిస్తుందో ఆ జీవితం ఎలా మారిపోతుంది అంటే దీవెనకరంగా మారిపోతూనే ఉంటుంది. ఇంట్లో తల్లిగా తండ్రిగా మీరున్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి పిల్లలు, పెద్దోడు చిన్నోడు మధ్యలో ఆడపిల్ల ఉందనుకోండి. మీరు ముగ్గురికి చెప్తానే ఉంటారా? చెప్పరామండి. కొంతకాలం చెప్తారు, అవునా? కొంతకాలం చెప్తారు. చెప్పిన తర్వాత ఏం చేస్తారు? వినని వాడికి చెప్తారా, వినే వాళ్ళకి చెప్తారా? నోరు తెరవండి.
వినని వాడికి ఎవరు చెప్పరు. పోనీరా, వాడు బతుకు అంతేరా, వాడి జీవితం అంతేరా, అర్థమవుతుందా? చెప్పి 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 సాలైపోతుందా అని ఏమండి, ఎవరైతే లోబడతా ఉంటారో వాళ్ళకే చెప్తా ఉంటారు. నేను అప్పుడప్పుడు అడుగుతూ ఉంటా, నేను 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 ప్రేమించే వాళ్ళని అడుగుతూ ఉంటా, మీరు ఎందుకు మాకే చెప్తా ఉన్నారు, అందరికీ చెప్పొచ్చుగా అని. అంటే కొన్ని పరిస్థితులు ఉంటాయి కదా, నాకు కూడా ఉంటాయి కదా, మీకైనా ఉండేది, నేను మనిషినే కదా, అవునా కదా? నాకే ఎందుకు చెప్తా ఉంటారు, మాకెందుకు చెప్తా ఉంటారు, మీరు అందరికీ చెప్పొచ్చు కదా అంట. ఏమంటారు తెలిసినా? వినేవాళ్ళకి రా చెప్పేది, విననోళ్ళకి చెప్పర్రా. విననోళ్ళు ఏం చేస్తారు, వదిలేస్తారు. వినేవాళ్ళకి చెప్తారా, విన్నోళ్ళకి కదరా చెప్పేది అని ఇప్పటికి ఇంచుమించుగా ఒక చాలాసార్లు చెప్పుంటారు, చాలాసార్లు చెప్పించుకుని ఉంటాను నేనే. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు చూస్తూ ఉంటే నాకు కూడా కొంచెం బాధ అవుతుంది కదా, కదా నేను మనిషినే కదా. వినేవాళ్ళకి రా చెప్పేది, లోబడే వాళ్ళకే రా చెప్పేది. యేసు ప్రభువారు కూడా చూడండి ప్రియమైన వాళ్ళరా, వారు వినుటకు ఎంతసేపు అయితే వినాలని వాళ్ళు ఉన్నారో అంతసేపు ఏం చేశాడంట? చెప్తానే ఉన్నాడు, చెప్తానే ఉన్నాడు, చెప్తానే ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. కనుక ప్రియమైన వాళ్ళరా, మన వ్యక్తిగత జీవితంలో ప్రభు చెప్తున్న మాట గమనించండి. వినుటకు చెవులెవనికైనను ఉంటే వాడు వినుగాక. ఆత్మ చెప్పుచున్న మాట ఎవరు వింటారంట? చెవిగలవాడు వినుగాక. చూడండి, లోబడే వారికి ఇంకను చెప్తానే ఉంటారు. దేవుడు కూడా అంతే, దేవుడు కూడా అంతే. లోబడేవాడితోనే మాట్లాడుతూ ఉంటాడు, లోబడివాడితో మాట్లాడతాడా? దావీదు చూడండి, లోబడతానే ఉన్నాడు, పొరపాటు జరగలేదన్నా ఆయన జీవితంలో జరిగినా సరే మాట్లాడుతూనే ఉన్నాడు. సౌలు ఉన్నాడు అనుకోండి, పొరపాటు జరిగింది, వినలా, తర్వాత మాట్లాడా? చెప్పాడా? బైబిల్లో కూడా ఆ మాట చూపిస్తా చూడండి. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం, 4వ అధ్యాయం 2వ వచనం, వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను గాని వారు వినిన వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యం వారికి నువ్వు ఎంత విన్నా సరే అది నిష్ప్రయోజనంగానే మారిపోతా ఉంది.
ఎంత విన్నా సరే, ఎంత కాలంగా వింటూ ఉన్నా సరే, అది నీకు ప్రయోజనకరంగా కాకుండా నిష్ప్రయోజనకరంగా మారిపోతుంది. కారణం ఏంటి? ఒకసారి గమనించండి ప్రియమైన వాళ్ళారా. తెస్సలోనిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు, బాగా గమనించండి ఇక్కడ, మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు అది మనుష్యుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించి తిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగుజేయుచున్నది. భాగం ఆ వాక్యమే. ఏ వాక్యం? ఏ వాక్యం? నువ్వు ఏదైతే విని అంగీకరిస్తావో, ఏదైతే విని విశ్వసిస్తావో, ఏదైతే విని అలక్ష్యం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా లక్ష్య పెడతావో ఆ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కరి జీవితం ఎలా మారిపోతుందంట? కార్యసిద్ధి కలుగు చేయును గాక. విని అంగీకరిస్తే అక్కడ ఏం జరుగుద్దంట? కార్యసిద్ధి కలుగుతుంది. విని అంగీకరించకపోతే అక్కడ కార్యసిద్ధి కలగ. అందుకని ప్రభు చెప్తాడు, వినుటకు చెవులు ఎవరికైనా ఉంటే వినుగాక, వినుటకు ఎవరికైనా చెవులుంటే వినుగాక, వినుగాక. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈ రోజున చూడండి ప్రియమైన వాళ్ళారా, చాలా మంది ఏ ఏ ప్రసంగాలు కోరుకుంటా ఉన్నారు, ఏ మాటలు కోరుకుంటా ఉన్నారు అని అంటే, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, ప్రభు మిమ్మల్ని హెచ్చించునుగాక, ప్రభు మిమ్మల్ని గొప్ప చేయునుగాక, ఒక కారు కాదు రెండు కార్లు ఇచ్చునుగాక, ఇప్పుడు బిల్డింగ్ ఉంది, మీకు బిల్డింగ్ మీద బిల్డింగ్ వస్తుంది, ఇదిగో ప్రభు చెప్తున్నాడు అని అంటే ఆమేన్, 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 ఆమేన్. మరి నీ బుద్ధి మార్చుకో అన్నప్పుడు ఆమేన్ అనొచ్చుగా. ఏమంటే ఆశీర్వాదం, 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 ఆశీర్వాదం. సరే, నీకు రెండు కార్లు వచ్చినాయా? చెప్పరేమండి. ఆమెను అన్నావు కదా, ఆ సేవకుడు నిన్ను ఆశీర్వదిస్తే ఆమెను అన్నావు కదా, రెండు కార్లు వచ్చినాయా? ఉద్యోగం వచ్చిందా? వ్యాపారం అభివృద్ధి చెందిందా? నోరు తెరవరేమండి.
ఇంటి మీద ఇల్లు కట్టావా? అప్పులు తొలగిపోయాయా? బాధల్లోంచి విడుదల కలిగిందా? ఎందుకని? మరి చప్పట్లు కొట్టమంటే కొట్టావు కదా, ఆమేన్ అనమంటే అన్నావు కదా, రెండు చేతులు ఎత్తి ఆమేన్ అనండి అన్నారు కదా, అన్నారా లేదా? మరి ఎందుకు కలగలేదు? ఎందుకు జరగలేదు? నువ్వు చేతులు ఎత్తి ఆమేన్ అన్నంత మాత్రం ఆయన చేసేదానికి సిద్ధంగా ఎప్పుడు ఉండడు. ఆ విన్న వాక్యం నువ్వు విశ్వసిస్తే, ఆ వాక్యం నీ వ్యక్తిగత జీవితంలో అన్వయించుకోగలిగిన ఆ స్థితిలోనికి రాగలిగితే, సేవకునిగా నేను మిమ్మల్ని ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, నా దేవుడు మిమ్మల్ని హెచ్చించునుగాక, నా దేవుడు మిమ్మల్ని ఘనపరచునుగాక. అర్థమవుతుందా? సేవకుడు ఆశీర్వదించినా దించకపోయినా నా దేవుడు ఆశీర్వదిస్తాడు. అర్థమవుతుందా? దాన్ని నీ వ్యక్తిగత జీవితంలో గుర్తెరగలగాలి. అందుకనే ప్రభు అంటాడు, వినుటకు చెవులు ఎవనికైనా ఉంటే వాడు ఏం చేస్తారంట? ఆ ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. స్తుతి.